అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఈరోజు మనం మొన్నటి వరకు మనం గురులఘువులు చెప్పుకున్నాం, గణాలు చెప్పుకున్నాం, యతి అంటే ఏమిటి, ప్రాస అంటే ఏమిటి, వీటి లక్షణాలు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. మరి ఈరోజు మనం పద్యాల గురించి చెప్పుకుందాం. పద్యం ఎందుకు అంటే మనం చెప్పాను మీకు, పద్యం అనేటువంటిది ఛందస్సు కలిగినటువంటిది కాబట్టి చదివేటప్పుడు ఒక సౌలభ్యం ఉంటుంది, ఒక ధార ఉంటుంది, ఒక లయ, ఒక తూగు ఉంటుంది పద్యానికి. కాబట్టి పద్యం నేర్చుకోవటం వల్ల మామూలుగా మనం ఒక వాక్యం చెప్పామనుకోండి, అటు ఇటు ఇటు అటు అక్షరాలు మారుతూ ఉంటాయి. కానీ పద్యం పద్యంగా నేర్చుకున్నప్పుడు మాత్రం అటువంటి మార్పులేమి ఉండవు. అది యథాతథంగా చెప్తాము, గుర్తు పెట్టుకోవటానికి ఒక చక్కని అవకాశం. ఒకసారి కనుక మనం కంఠస్థం చేశాము అంటే ఎప్పటికీ మర్చిపోలేము. నేను చిన్నతనంలో 6వ తరగతిలో నేర్చుకున్న పద్యాలు నాకు ఎప్పటికీ కూడా గుర్తుగానే ఉన్నాయి. ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా అలాగే నేను చెప్పగలను అనమాట. కాబట్టి పద్యం వల్ల సౌలభ్యం అనేటువంటిది అది. మరి పద్యాలు ఎన్ని రకాలు అంటే మొత్తం 3 రకాలుగా చెప్పారు. అవి వృత్త పద్యాలు, జాతులు, ఉపజాతులు అని చెప్పి పద్యాలని 3 రకాలుగా విభజించారు. అందులో వృత్త పద్యాలు అక్షర గణాలతోటి ఏర్పడతాయి. అక్షర గణాలు చెప్పుకున్నాం మనం, ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాలు. ఇందులో ఏకాక్షర గణం గా అనేటువంటిది వస్తుంది. చూడండి, మస జస తతగా అన్నాం అనుకోండి, అందులో గా అనేటువంటిది వస్తుంది. అలాగే వా ద్వ్యక్షర గణం, ఇది సభరణ మయవ అన్నప్పుడు వా అనేటువంటిది వస్తుంది. కనుక త్ర్యక్షర గణాలు 8. ఈ 10 కూడా మనం వృత్త పద్యాల్లో వాడేటువంటివి. ఈ గణాలకే నిసర్గ గణాలు అనేటువంటి పేరు కూడా ఉంది. మరి ఈ గణాలతోటి వృత్త పద్యాలు ఏర్పడతాయి. మా చిన్నతనంలో అయితే మేము 10 వృత్త పద్యాలు నేర్పించారు మాకు. కానీ ఈ రోజుల్లో కేవలం 4 పద్యాలు మాత్రమే పిల్లలు నేర్చుకుంటున్నారు 10వ తరగతి వరకు. అవి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. డిగ్రీలో కూడా అంతే నేర్చుకుంటున్నారు ఈ 4 పద్యాలు. మిగిలిన జాతులు ఉపజాతులు ఒకటి అలా నేర్చుకుంటున్నారు. మరి 4 కాబట్టి ఈ 4 పద్యాల యొక్క లక్షణాలు ఏంటి అనేటువంటిది చూద్దాం మనం. చూసిన తర్వాత ఒక్కొక్క పద్యానికి తర్వాత ఒక్కొక్క ఉదాహరణ చెప్పుకుంటూ మనం ఆ పద్యాల గురించి చెప్పుకుందాం. చూడండి, వృత్త పద్యాల్లో ఈ 4 కూడా ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఈ పద్యాలు. వీటిలో మనం వచ్చేటువంటి గణాలు చూద్దాం. ఉత్పలమాలకు భరణ భభరవ అనేటువంటి గణాలు వస్తాయి. యతి పదవ అక్షరం, యతి స్థానం పదవ అక్షరం, ప్రాసనేమో ఉంది. అలాగే చంపకమాల, దీనికి నజభజ జజర అనేటువంటి గణాలు వస్తాయి. యతి స్థానం 11వ అక్షరం, ప్రాసనేమో ఉంది. అలాగే శార్దూలం, శార్దూలం అనేటప్పుడు గమనించండి, దాకి ఒత్తుండదు. శార్దూలం.
దానికి మసజస తతగా అనేటువంటి గణాలు వస్తాయి. యతి స్థానం 13వ అక్షరం, దీనికి కూడా ప్రాసనియమం ఉంది. అలాగే మత్తేభం సభరణమయవ యతి స్థానం 14వ అక్షరం, దీనికి కూడా ప్రాసనియమం ఉంది. ఇందులో కొంతమంది అక్షరాలు కూడా చెప్తారు. అక్షరాలు చెప్పడం అంటే చూడండి, భరణ భరవ గణం అంటే 3 అక్షరాలు కదా దీంట్లో, కాబట్టి 3 3 6, 6 అంటే 6 3 18, వా అంటే 2, కాబట్టి 18 1 19, 18 2 20, 20 అక్షరాలు వస్తాయి. అలాగే నజ భజ జజర అన్నప్పుడు 3 3 6 7 అంటే 7 3 21 అక్షరాలు వస్తాయి. అలాగే అక్షరాలు లెక్క వేసుకోవాలన్నమాట. మస జస తతగా 3 3 6, 6 3 18 1 19, ఇక్కడ 3 3 6 18 2 20, ఇలాగా అక్షరాలు వస్తాయన్నమాట. ఈ అక్షరాల నియమాన్ని మనం గుర్తుపెట్టుకుంటే అవసరం లేదు, గణాలు వస్తే అక్షరాలు వచ్చినట్టే. కొంతమంది చెప్తూ ఉంటారు అక్షరాలు ఎన్ని అనేటువంటిది కూడా, అదైతే అవసరం లేదనమాట. కాబట్టి ఈ పద్యాలను మనం ఒక్కొక్క పద్యం గురించి వివరంగా దాని లక్షణాలు ఏంటో, ఎలాగ వస్తాయి అనేటువంటిది అన్నీ కూడా చెప్పుకుందాం. అందులో వచ్చే మార్పులు ఏంటో ఇవన్నీ మనం చెప్పుకుందాం. అయితే మా పిల్లలకి నేర్పటం కోసం దీన్ని కూడా నేను ఒక పాటలాగా రాశాను, అది మీకు చెప్తాను. మీకు వీలైతే మీరు అది నేర్చుకోండి, నేర్చుకుంటే సులభంగా ఉంటుంది. భరణ భవరవా ఉత్పలమాల నజ భజ జజరా చంపకమాల, ఉత్పలమాలకు యతి పదిరా చంపకమాలకు యతి 11, శార్దూలానికి మసజ సతతగా మత్తే భానికి సభరణమయవ, యతి 13 శార్దూలానికి యతి 14 మత్తే భానికి, 8 నిసర్గ గణములతో ఏర్పడతాయి ఈ పద్యాలు, వగణం గగణం తోడవ్వాలి ప్రాస నియమమును పాటించాలి. ఇది ఈ పాట కనుక నేర్చుకున్నట్లయితే గణాలను మీరు చాలా తేలికగా ఏ పద్యానికి ఏ గణాలు అనేటువంటిది గుర్తుపెట్టుకోవచ్చు. సాధారణంగా ఇవి రెండు వచ్చి ఉంటాయి. శార్దూల మత్తేభం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మత్తేభంలో మా అనేటువంటి అక్షరంతో ఈ శార్దూల పద్యానికి గణాలు మొదలవుతాయి, మసజస తతగా, ఇది కొండ గుర్తు మాత్రమే. అలాగే శార్దూలం శాన్న సాన్న మనం అభేదంగా చూస్తుంటాం కాబట్టి శార్దూలంలో మొదటి అక్షరం శ అంటే సా, సభరణమయవ. ఇది ఊరికే ఒక కొండ గుర్తుగా మాత్రమే చెప్తున్నాను. మాకి మా అంటే మత్తేభానికి మసజస్తతగా అనే గణాలు రావు అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు నెక్స్ట్ శార్దూలం అనమాట. అలాంటిది మీరు కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే ఎప్పటికీ కూడా మర్చిపోరు, చాలా సులభంగా నేర్చుకోగలుగుతారు. మరి ఆ తర్వాత వీడియోలో నేను ఒక్కొక్క పద్యాన్ని గురించి వివరంగా చెప్తాను. మరి మీకు అర్థమైందా ఇప్పటి వరకు చెప్పింది?
మీరు నా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ Simhadri Jyothirmai, నా కవిత్వమే నా సంతకం.